స్నేహితులారా, మీరు కూడా చాలాసార్లు కలలో పాములను చూశారా? అవును అని అనిపిస్తే ఈ కథను చివరి వరకు తప్పకుండా వినండి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం, కలలో పాములు కనిపించడమంటే ఏమిటి? పురాణాల్లో కలల్లో పాములు కనిపించడానికి గల అర్థాల గురించి చాలా వివరంగా చెప్పారు. ఈ కలలకు మన జీవితంతో ఏదో ఒక సంబంధముంటుంది. పూర్వకాలం నుంచి నాగదేవతలను పూజనీయంగా భావిస్తారు. ఆ నాగాలు మన కలల్లోకి వచ్చినప్పుడు అవి మన భవిష్యత్తుకు సంబంధించిన సంకేతాలను ఇస్తాయి. కొన్ని సంకేతాలు అంత ముఖ్యమైనవి, వాటిని ఎప్పటికీ విస్మరించకూడదు. అందుకే స్నేహితులారా, ఈ కథను పూర్తిగా వినండి, ఎందుకంటే సగం సమాచారం తెలుసుకోవడం ప్రమాదకరం కావచ్చు. అయితే రండి, భగవాన్ శివుడు మాతా పార్వతికి నాగుల కలల గురించి చెప్పిన రహస్యాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి కైలాస పర్వతం ఎత్తైన శిఖరాలమీద, హిమాలయాల చల్లని గాలుల మధ్య, బర్ఫుతో కప్పబడిన శిఖరాల చుట్టూ దేవి పార్వతి, భగవాన్ శివుడు కలిసి కూర్చుని ఉన్నారు. పార్వతీదేవి భక్తితో శివుడిని అడిగారు, స్వామీ, కలలు అంటే ఏమిటి? వాటి వెనుక ఏదైనా దాగిన సందేశముంటుందా? మనుషులు చూసే కలలకు అర్థాలు ఏమిటి? దయచేసి నాకు కలల రహస్యాల గురించి చెప్పండి. శివుడు చిరునవ్వుతో పార్వతి వైపు చూసి ఆప్యాయంగా ఇలా అన్నారు, దేవీ, కలలు మన అవచేతన మనస్సు బయటపడే రూపాలు. అవి మన జీవితంలోని సంఘటనలు, భావోద్వేగాలు, కోరికల ప్రతిబింబాలు. ప్రతి కలకు ఒక అర్థముంటుంది. అవి మనకు రాబోయే సంఘటనల గురించి ముందస్తు సూచనలు ఇస్తాయి. పార్వతి మళ్లీ ఆసక్తిగా అడిగారు, స్వామీ, ఒకవేళ కలలో పాము కనిపిస్తే అది ఏమిటంటుంది? మనుషులకు పాములు ఎందుకు కలలో కనిపిస్తాయి? అవి ఏదైనా సంకేతాలను ఇస్తాయా? దయచేసి నాకు వివరంగా చెప్పండి. శివుడు ఆలోచనాత్మకంగా జవాబిచ్చారు, పార్వతీ, నీవు అడిగినది నిజం. కలలో పాము కనిపిస్తే అది భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన సంకేతం. దీన్ని వివరించే ముందు నీకు ఒక పురాతన కథ చెబుతాను. ఈ కథ ఒక రాజు ఆస్తికముని గురించినది. దీన్ని విన్న తర్వాత కలలో పాములు ఎందుకు కనిపిస్తాయో నీకు అర్థమవుతుంది. ఈ కథను శ్రద్ధగా వినేవారికి వారి కలల శుభ ఫలితాలు దక్కుతాయి. వారి దారిద్ర్యం తొలగపోతుంది, రాబోయే ఆపదలు కూడా తప్పిపోతాయి. పార్వతి ఉత్సాహంగా అన్నారు, స్వామీ, ఈ కథను నేను శ్రద్ధగా వింటాను, దయచేసి చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఆ కథను ఆప్యాయంగా చెప్పడం మొదలుపెట్టారు. స్నేహితులారా, ఇప్పుడు నేను మీకు ఆ కథను చెబుతాను. దీన్ని శ్రద్ధగా వినండి, ఎందుకంటే కలల గురించి తప్పుగా అర్థం చేసుకోవడం కూడా జరగొచ్చు. అందుకే సగం వినకండి, పూర్తిగా వినండి. సరే, రండి, ఆ కథ విందాం. పూర్వకాలంలో ఒక గొప్ప రాజు ఉన్నాడు. అతని పేరు దేవదత్తుడు. ఈ రాజు తన శౌర్యం, పరాక్రమంతో పాటు ధర్మపరాయణత, న్యాయప్రియతకు కూడా ప్రసిద్ధి చెందాడు. అతని రాజ్యం విశాలంగా, సంపన్నంగా ఉండేది. ప్రజలు అతన్ని ఎంతగానో గౌరవించేవారు, ప్రేమించేవారు. దేవదత్తుడు నిష్పక్షపాతంగా, దయాగుణంతో, కరుణతో నడుచుకునేవాడు. ప్రజల సమస్యలను శ్రద్ధగా విని వాటికి పరిష్కారం చూసేవాడు.
నిత్యం పూజలు, ధార్మిక కార్యక్రమాలు చేసేవాడు. అతను భగవాన్ శివుడి భక్తుడు. ఆ భక్తి అతని జీవితంలో ఒక భాగంలా మారిపోయింది. రాజా దేవదత్తుడి రాణి పేరు సుభద్ర. ఆమె సౌమ్యస్వభావి, తెలివైనది, రాజుకు ప్రతి సందర్భంలోనూ తోడుగా నిలిచేది. కాని రాజుకు రాణికి సంతానం లేకపోవడం వల్ల వారు కొన్నిసార్లు చింతలో ఉండేవారు. ఒక రాత్రి రాజు దేవదత్తుడికి ఒక వింత కల వచ్చింది. కలలో అతను చూశాడు, ఒక చచ్చిన పాము అతని పాదాల దగ్గర పడి ఉంది. ఈ కలతో రాజు భయపడిపోయాడు. తెల్లవారగానే ఆ కల గురించి రాణి సుభద్రతో చెప్పాడు. ప్రియతమా అని రాజు ఆందోళనగా అన్నాడు, నేను కలలో ఒక చచ్చిన పామును చూశాను. దీని అర్థం ఏమిటి కావచ్చు? రాణి సుభద్ర రాజును ఓదార్చుతూ ఇలా అంది, స్వామీ, కలలు ఎప్పుడూ ఏదో ఒక సందేశాన్ని తెస్తాయి. కాని దీని అర్థం తెలుసుకోవాలంటే మనం ఒక విజ్ఞాని అయిన ఋషి సాయం తీసుకోవాలి. అప్పుడు రాజు తన మంత్రులను పిలిచి ఇలా అన్నాడు, మంత్రులారా, నాకు ఈ రాత్రి ఒక వింత కల వచ్చింది. ఒక చచ్చిన పాము నా పాదాల దగ్గర పడి ఉంది. దీని అర్థం ఏమిటో తెలుసుకోండి. మంత్రులు వెళ్లి రాజ్యంలోని చాలామంది ఋషులను, మునులను కలిశారు. కాని ఎవరూ ఈ కల గురించి సరైన అర్థం చెప్పలేకపోయారు. మంత్రులు తిరిగివచ్చి రాజుతో అన్నారు, మహారాజా, మన రాజ్యంలో ఈ కలకు అర్థం చెప్పగలిగేవారు ఎవరూ లేరు. అప్పుడు ఒక మంత్రి ముందుకొచ్చి ఇలా అన్నాడు, మహారాజా, మన రాజ్యం దగ్గర ఉన్న అడవిలో ఆస్తికముని ఉంటారు. ఆయన సర్పనాశక యజ్ఞంతో నాగాలను కాపాడినవారు. వారినే నాగాల రక్షకుడిగా పిలుస్తారు. ఆయన దగ్గరకు వెళ్తే ఈ కలకు అర్థం తెలుస్తుంది. రాజు దేవదత్తుడు వెంటనే ఆస్తికముని ఆశ్రమానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రాజు తన సైనికులతో కలిసి రథంలో ఆస్తికముని ఆశ్రమానికి బయలుదేరాడు. అక్కడికి చేరగానే ఆస్తికముని రాజును ఆప్యాయంగా ఆహ్వానించి, మహారాజా, మా ఆశ్రమానికి స్వాగతం. ఏ సమస్యతో వచ్చారు అని అడిగారు. రాజు దేవదత్తుడు భక్తితో ఇలా అన్నాడు, మునివర్యా, నాకు ఒక సహాయం కావాలి. నాగాల గురించి ఒక వింత కల వచ్చింది. దాని అర్థం తెలుసుకోవడానికే మీ దగ్గరకు వచ్చాను. ఆస్తికముని శాంతంగా అన్నారు, రాజా, నీవు చూసిన కల గురించి భయపడకుండా చెప్పు. కలలో పాములు కనిపించడం వెనుక ఏదో ఒక అర్థముంటుంది. రాజు దేవదత్తుడు భయంతో కంపిస్తూ ఇలా చెప్పాడు, మునివర్యా, నిన్నరాత్రి నాకు ఒక వింత కల వచ్చింది. ఒక చచ్చిన పాము నా పాదాల దగ్గర పడి ఉంది. దీని అర్థం ఏమిటో చెప్పండి. ఆస్తికముని రాజు మాటలను శ్రద్ధగా విని ఇలా అన్నారు, రాజా, కలలో చచ్చిన పాము కనిపిస్తే అది నీ జీవితంలోని ఆటంకాలు, సంకటాలు త్వరలో తొలగపోతాయని సూచిస్తుంది. ఇది శుభ సంకేతం. కాబట్టి నీవు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు. భయపడాల్సిన పనిలేదు. రాజు దేవదత్తుడు సంతోషంగా మునికి నమస్కరించి ధన్యవాదాలు చెప్పి రాజ్యానికి తిరిగి వెళ్లాడు. ఆ కల ఫలితంగా కొన్ని రోజుల తర్వాత రాజ్యంలో శత్రువుల వల్ల వచ్చిన సమస్యలు, ఆపదలు అన్నీ తొలగిపోయాయి. రాజు ఈ సంకేతానికి ఎంతో సంతోషించాడు. కాని మరుసటి రాత్రి రాజుకు మళ్లీ ఒక కల వచ్చింది. ఈసారి అతను ఒక పెద్ద పామును పట్టుకున్నట్లు చూశాడు.
తెల్లవారగానే ఆస్తికముని దగ్గరకు వెళ్ళి, మునివర్యా, నేను ఒక పెద్ద పామును పట్టుకున్నాను కలలో. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని శాంతంగా చెప్పారు, రాజా, కలలో నీవు పామును పట్టుకుంటే అది కూడా శుభ సంకేతమే. ఇది నీ కష్టపడి సంపాదించిన ధనాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుంటావని చెబుతుంది. కొన్ని రోజుల తర్వాత రాజు ఒక పెద్ద యుద్ధంలో విజయం సాధించి రాజ్య సంపదను పెంచాడు. మరో రాత్రి రాజుకు మూడో కల వచ్చింది. ఒక పాము గాలిలో ఎగురుతూ కనిపించింది. అతను మళ్లీ ముని దగ్గరకు వెళ్ళి, మునివర్యా, ఒక పాము ఎగురుతూ కనిపించింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని చెప్పారు, రాజా, కలలో పాము ఎగురుతూ కనిపిస్తే అది నీ జీవితంలో ఉన్నతి, పురోగతిని సూచిస్తుంది. ఆ తర్వాత రాజ్యంలో వ్యాపారం, వ్యవసాయం అభివృద్ధి చెందాయి. కాని కొన్ని రోజుల తర్వాత రాజుకు నాలుగో కల వచ్చింది. ఒక నల్లని పాము ఎప్పుడూ కనిపిస్తూ ఉంది. అతను ఆందోళనతో ముని దగ్గరకు వెళ్ళి, మునివర్యా, నల్లని పాము ఎప్పుడూ కలలో కనిపిస్తోంది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని గంభీరంగా చెప్పారు, రాజా, నల్లని పాము ఎప్పుడు కనిపిస్తే అది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. జ్యోతిషశాస్త్రంలో దీనికి పరిహారముంది. ముని సూచనల ప్రకారం రాజు పూజలు చేసి ఆ దోషం నుంచి విముక్తి పొందాడు. ఐదో కలలో రాజు ఒక ఆకుపచ్చ పామును చూశాడు. మునివర్యా, ఆకుపచ్చ పాము కనిపించింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని సంతోషంగా చెప్పారు, రాజా, ఆకుపచ్చ పాము శుభ సంకేతం. త్వరలో నీ జీవితంలో మంచి జరుగుతుంది. తర్వాత రాజ్యంలో మంచి పంటలు పండి ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆరో కలలో రాజు తెల్లని పామును చూశాడు. మునివర్యా, తెల్లని పాము కనిపించింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని చెప్పారు, రాజా, తెల్లని పాము కనిపిస్తే ధనం వస్తుందని అర్థం. కొన్ని రోజులకు రాజుకు ఊహించని సంపద లభించింది. ఏడో కలలో ఒక పాము భయపడి పారిపోతూ కనిపించింది. మునివర్యా, పాము భయపడి పారిపోయింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని హెచ్చరించారు, రాజా, ఇది అశుభ సంకేతం. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండు. కొన్ని రోజుల తర్వాత రాజును ఒక మంత్రి మోసం చేశాడు. కాని రాజు సమయానికి అప్రమత్తమై ఆ మంత్రిని శిక్షించాడు. ఎనిమిదో కలలో ఒక పాము రాజును కాటేసింది. మునివర్యా, పాము నన్ను కాటేసింది. దీని అర్థమేమిటి అని భయంగా అడిగాడు. ముని చెప్పారు, రాజా, ఇది అశుభం. ఏదైనా సంకటం రావచ్చు. తర్వాత రాజుకు జబ్బు వచ్చినా ముని ఆశీస్సులతో బాగయ్యాడు. తొమ్మిదో కలలో రాజు నాగనాగనల జంటను చూశాడు. మునివర్యా, నాగనాగనల జంట కనిపించింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని చెప్పారు, రాజా, ఇది నీ పూర్వీకుల నుంచి వచ్చిన సంకేతం. కులదేవతలను పూజించు. రాజు అలాగే చేసి రాజ్యంలో శాంతి నెలకొల్పాడు. 10వ కలలో సింహాసనంపై పాము పిల్లలు కూర్చున్నాయి. మునివర్యా, సింహాసనంపై పాము పిల్లలు కనిపించాయి. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని సంతోషంగా చెప్పారు, రాజా, నీకు త్వరలో సంతానం కలుగుతుంది. ఆ బిడ్డ గొప్ప రాజు అవుతాడు. కొన్ని నెలల తర్వాత రాణి సుభద్ర ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పెరిగి గొప్ప రాజై రాజ్యాన్ని పాలించాడు. 11వ కలలో రాజు పాము, నక్క యుద్ధాన్ని చూశాడు. మునివర్యా, పాము, నక్క యుద్ధం కనిపించింది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని చెప్పారు, రాజా, నీ రహస్య శత్రువు బయటపడి నీతో పోరాడతాడు. తర్వాత రాజు శత్రువును ఓడించాడు. 12వ కలలో ఒక పాము శివలింగంతో చుట్టుకుని కనిపించింది. మునివర్యా, పాము శివలింగంతో చుట్టుకుంది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ముని చెప్పారు, రాజా, ఇది శివుడి కృప, నీ కోరిక నెరవేరుతుందని సూచిస్తుంది. రాజు శివారాధన చేసి కోరిక నెరవేర్చుకున్నాడు. 13వ కలలో ఒక నల్లపాము రాజు గుండెపై కూర్చుంది. రాజు భయపడి, మునివర్యా, నల్లపాము నా గుండెపై కూర్చుంది. దీని అర్థమేమిటి అని అడిగాడు. ఆస్తికముని గంభీరంగా చెప్పారు, రాజా, ఇది నీ మరణం దగ్గర్లో ఉందని సూచిస్తుంది. శివుడి శరణు వేడు. రాజు భయపడి శివుడిని కఠిన తపస్సుతో ఆరాధించాడు. శివుడు ప్రత్యక్షమై, రాజా, నీ భక్తికి మెచ్చాను. నీకు దీర్ఘాయుష్షు ఇస్తాను అని ఆశీర్వదించాడు. రాజు కృతజ్ఞతతో, మహాదేవా, నీ కృపవల్ల నా జీవితం కాపాడబడింది అన్నాడు. రాజు దీర్ఘకాలం సుఖశాంతులతో రాజ్యం పాలించాడు. కథ విన్న తర్వాత పార్వతీదేవి శివుడితో, స్వామీ, ఈ కథ ఎంతో ఆసక్తికరంగా, బోధప్రదంగా ఉంది. కలల మహత్తు నాకు అర్థమైంది అన్నారు. శివుడు నవ్వుతూ, పార్వతీ, కలలు మన అవచేతన మనస్సును బయటపెడతాయి. అవి మనకు సందేశాలను అందిస్తాయి. వాటిని అర్థం చేసుకోవాలి అన్నారు. శివుడు చిరునవ్వుతో పార్వతి వైపు చూసి ఆప్యాయంగా ఇలా అన్నారు, పార్వతీ, కలలు మన అవచేతన మనస్సును మనకు చూపే అద్దాలు. అవి మన జీవితంలో జరిగిన సంఘటనలను, మన లోపల దాగిన భావోద్వేగాలను, మన కోరికలను బయటపెడతాయి. ప్రతి కల ఒక సందేశాన్ని తెస్తుంది, రాబోయే రోజుల గురించి మనకు సూచనలు ఇస్తుంది. శివుడు ఒక క్షణమాగి హిమాలయాల చల్లని గాలులను ఆస్వాదిస్తూ ఆలోచనలో పడ్డారు. రాజు దేవదత్తుడి కలలు ఈ సత్యాన్ని నిరూపించాయి. ప్రతి కల ఒక కథ చెబుతుంది, ఒక దారి చూపిస్తుంది. ఆ కలలను అర్థం చేసుకుంటే జీవితంలో ఎదురయ్యే సంకటాలను ఎదుర్కోవడం సులభమవుతుంది.
శివుడు మళ్లీ మాటలు కొనసాగస్తూ, ఒకసారి గమనించు పార్వతీ, రాజు దేవదత్తుడు చచ్చిన పామును కలలో చూశాడు. ఆ కల అతన్ని భయపెట్టింది. కాని ఆస్తికముని దాని అర్థం చెప్పాడు. అది శుభ సంకేతం. చచ్చిన పాము అంటే జీవితంలోని బాధలు, ఆటంకాలు తొలగిపోతాయని. ఆ రాజు ఆ కల తర్వాత ఎంత సంతోషంగా ఉన్నాడో ఊహించు. అతని రాజ్యంలో శత్రువుల వల్ల వచ్చిన సమస్యలు ఒక్కొక్కటిగా అదృశ్యమయ్యాయి. అది చూసి అతని గుండెలో ఎంత ఆనందం కలిగిందో, ఎంత ధైర్యం వచ్చిందో. శివుడు ఈ మాటలు చెబుతుంటే పార్వతి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఇంకా చూడు అని శివుడు కొనసాగించారు. రాజు ఒక పెద్ద పామును పట్టుకున్న కల చూశాడు. ఆ కల అతనికి ఒక కొత్త ఆశను ఇచ్చింది. ఆస్తికముని చెప్పినట్లు అది అతని కష్టానికి ఫలితం రాబోతుందని సూచించింది. ఆ రాజు ఎంత కష్టపడ్డాడో, ఎన్ని యుద్ధాలు గెలిచాడో, ఆ సంపదను సరైన దారిలో ఎలా ఉపయోగించాడో ఇదంతా ఆ కల ముందే చెప్పింది. ఆ కల అతనికి ఒక దీపంలా మారి జీవితంలో వెలుగును చూపించింది. శివుడు ఈ మాటలు చెబుతుంటే పార్వతి గుండెలో ఒక గొప్ప భావన కలిగింది. స్వామీ, ఈ కలలు నిజంగా అద్భుతం అని ఆమె ఆలోచనలో పడిపోయారు. మరోసారి గమనించు పార్వతీ అని శివుడు గంభీరంగా అన్నారు. రాజు ఒక ఎగరే పామును చూశాడు. ఆ కల అతని జీవితంలో ఉన్నతిని, పురోగతిని సూచించింది. ఆ రాజ్యంలో వ్యాపారం విజయవంతమైంది. పంటలు సమృద్ధిగా పండాయి. ఆ రాజు ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో, వారి మొహాల్లో నవ్వులు ఎలా వికసించాయో ఊహించు. ఆ కల అతనికి ఒక ఆకాశంలా మారి ఎత్తుకు తీసుకెళ్లింది. శివుడి గొంతులో ఒక గాయమైన భావం తొనికిసలాడింది. పార్వతీ ఆ మాటలను శ్రద్ధగా వింటూ, స్వామీ, ఈ కలలు మన జీవితాన్ని ఎంతగా మార్చగలవో అని ఆశ్చర్యపోయారు. శివుడు మళ్లీ మాటలు కొనసాగస్తూ, కాని పార్వతీ, అన్ని కలలు శుభమైనవి కావు. రాజు నల్లని పామును ఎప్పుడు చూస్తూ ఉంటే అది కాలసర్ప దోషాన్ని సూచించింది. అది అశుభ సంకేతం. కాని ఆ రాజు ఆస్తికముని సలహాతో పూజలు చేసి ఆ దోషం నుంచి బయటపడ్డాడు. ఆ కల అతనికి ఒక హెచ్చరికలా వచ్చి సరైన దారిలో నడిపించింది. శివుడు ఈ మాటలు చెబుతుంటే పార్వతి కళ్లలో ఒక ఆందోళన కనిపించింది. స్వామీ, కొన్ని కలలు భయాన్ని కలిగస్తాయి కదా అని ఆమె అడిగారు. అవును పార్వతీ అని శివుడు శాంతంగా జవాబిచ్చారు. కాని ఆ భయం కూడా మనల్ని సన్మార్గంలో నడిపిస్తుంది. ఉదాహరణకు, రాజు ఆకుపచ్చ పామును చూశాడు. ఆ కల అతనికి శుభవార్త తెచ్చింది. త్వరలో మంచి జరుగుతుందని సూచించింది. ఆ తర్వాత రాజ్యంలో పంటలు సమృద్ధిగా పండాయి. ప్రజల గుండెలు సంతోషంతో నిండిపోయాయి. ఆ కల ఒక పూలతోటలా మారి ఆ రాజుకు ఆనందాన్ని అందించింది. శివుడి మాటల్లో ఒక సున్నితమైన భావం కనిపించింది. పార్వతి ఆ మాటలను వింటూ, స్వామీ, ఈ కలలు ఎంత అందంగా మన జీవితాన్ని నడిపిస్తాయో అని ఆనందించారు.
ఇంకా ఉంది పార్వతీ అని శివుడు కొనసాగించారు. రాజు తెల్లని పామును చూశాడు. ఆ కల ధనం వస్తుందని సూచించింది. ఆ తర్వాత అతనికి ఊహించని సంపద లభించింది. ఆ రాజు ఆ సంపదను చూసి ఎంత ఆశ్చర్యపోయాడో, అతని గుండెలో ఎంత కృతజ్ఞత కలిగిందో ఊహించు. ఆ కల అతనికి ఒక నిధిలా మారి జీవితంలో సంపన్నతను అస్కా కలలో ఒక పాము భయపడి పారిపోతూ కనిపిస్తే అది శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది. ఆ తర్వాత ఒక మంత్రి అతన్ని మోసం చేశాడు. కాని రాజు సమయానికి అప్రమత్తమై ఆ మంత్రిని శిక్షించాడు. ఈ కల అతనికి ఒక గంటలా మారి శత్రువుల నుంచి రక్షణను సూచించింది. శివుడు ఈ మాటలు చెబుతుంటే పార్వతి ఆలోచనలో పడ్డారు. స్వామీ, కలలు మనల్ని ఎంత జాగ్రత్తగా ఉంచుతాయో అని అన్నారు. శివుడు మళ్లీ గంభీరంగా అన్నారు, అవును పార్వతీ, రాజు పాము కాటేసిన కల చూశాడు. ఆ కల అశుభ సంకటాన్ని సూచించింది. ఆ తర్వాత అతనికి జబ్బు వచ్చింది. కాని ముని ఆశీస్సులతో బాగయ్యాడు. ఆ కల అతనికి ఒక హెచ్చరికలా వచ్చి జీవితాన్ని కాపాడింది. శివుడి గొంతులో ఒక గాజమైన భావం కనిపించింది. పార్వతీ ఆ మాటలను వింటూ, స్వామీ, కలలు మన రక్షకుల్లా కూడా పనిచేస్తాయి కదా అని ఆశ్చర్యపోయారు. ఇంకా చాలా ఉంది పార్వతీ అని శివుడు కొనసాగించారు. రాజు నాగనాగనల జంటను చూశాడు. ఆ కల పూర్వీకుల సందేశాన్ని తెచ్చింది, కులదేవతలను పూజించమని. రాజు అలా చేసి రాజ్యంలో శాంతిని నెలకొల్పాడు. ఆ కల అతనికి ఒక దివ్య సందేశంలా మారి కుటుంబ సౌఖ్యాన్ని ఇచ్చింది. సింహాసనంపై పాము పిల్లల కల సంతానాన్ని సూచించింది. ఆ తర్వాత రాణికి కుమారుడు జన్మించాడు. ఆ బిడ్డ గొప్ప రాజైనాడు. ఆ కల ఆ రాజుకు ఒక ఆశీర్వాదంలా మారింది. శివుడి మాటల్లో ఒక ఆనందం కనిపించింది. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో తప్పక చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. హర హర మహాదేవ్ అని రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను క్లిక్ చేయండి. తదుపరి కథలో కలుద్దాం. ధన్యవాదాలు.